నమామి ధన్వంతరిం ఆదిదేవం. Vaidya Wellness Centre ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం సమాజంలో చూస్తున్నాం చాలామంది యువతకి, అలాగే మహిళలకి, అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలామందికి మనం ముఖం అంటే కంటి కింద చార్లు, తర్వాత బుగ్గల మీద, తర్వాత ముఖం మీద మంగు మచ్చలు, తర్వాత బ్లాక్ హెడ్స్ అంటే మొటిమలు, నల్లటి మొటిమలు, అవి గనక గిల్లుకుంటే దాని తర్వాత లోపల ఒక గుంటలా పడడం అనేటువంటిది మనం ప్రస్తుతం చాలా మందిలో చూస్తూ ఉన్నాం అనమాట. అది ఎందుకు వస్తుంది, దానికి మనం పరిష్కార మార్గాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఆయుర్వేదం ప్రకారం చూస్తే మనకి వాత దోషం వల్ల మనకి ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే మనకి లివర్ సరిగా పనిచేయకపోవడం, లేకపోతే నిద్రలేమి, తర్వాత మానసికంగా ఒత్తిడి అంటే ప్రెషర్ ఎక్కువగా ఉండడం, వీటి మూలంగా మనకి వస్తూ ఉంటుందని మన ఆయుర్వేదం చెప్తూ ఉందన్నమాట. దీన్ని మనం పరిష్కరించాలంటే సక్రమమైన నిద్ర అనేది, వేళకి కరెక్ట్గా ఆహారం తీసుకోవడం, ఆహార నియమాలను అనేది మనం పాటిస్తూ ఉండాలి. ఈ మంగుమచ్చల నుంచి మనం మంగుమచ్చలు, తర్వాత ఈ ఐస్ కింద మనకి డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి కదా అవి, తర్వాత ఈ బ్లాక్ హెడ్స్ గురించి మనం తగ్గించుకోవాలంటే మనకి ఈ కామర్స్ వెబ్సైట్లో మనకి hijama సంబంధించినటువంటి కప్పులు దొరుకుతాయి అన్నమాట. ఈ కప్పు ఈ కప్పులు దొరుకుతాయి. ఈ కప్పులు ఏంటంటే మనకి వ్యాక్యూమ్ని క్రియేట్ చేస్తాయి. అంటే మనకి మన దగ్గర ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ ఏదో ఒకటి రాసి ఆ సర్కిల్స్, మంగుమచ్చలు, డార్క్ సర్కిల్స్ ఎక్కడ ఉన్నాయో ఆ ఏరియాలో మనం దీన్ని ఇలా చేసుకుని దాన్ని మసాజ్ చేసుకోవాలన్నమాట. అక్కడ ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే మనకి చాలా బాగా తగ్గుతుంది ఇది. ఈ మంగు మచ్చలు కానీ ఈ ఐస్ కింద కూడా మనం చేసుకోవచ్చు. దీని గురించి ప్రతిరోజు ఈ ముఖం మీద ఈ hijama కప్స్ అని మీరు చెక్ చేస్తే దొరుకుతాయి అన్నమాట ఈ కప్పులు. తర్వాత ఇంకొకటి బ్రహ్మాండమైన ఔషధం, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి మనం వాడుతున్న ఇది. అది ఔషధం ఏంటి అంటే ఆవు నెయ్యి. ఆవు నెయ్యి మనకి ఏటు నెయ్యి ఉండాలంటే మోపురం ఉన్న ఆవుది ఉండాలి, అంతేగాని జెర్సీ ఆవుది పనిచేయదు మనకి. దేశీ ఆవు, దేశీ ఆవు నెయ్యిని తీసుకుని మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. తీసుకుని ఒక ఇత్తడిది పళ్ళెం లాంటిది తీసుకోండి. పళ్ళెం తీసుకుని ఆ వంద గ్రాముల నెయ్యి అందులో వేసి మన చేతితోటి కొద్దిగా వాటర్ కూడా పోయండి. ఒక్కొక్క twenty five M L thirty M L water పోయండి. పోసి మనం ఒకే డైరెక్షన్లో తిప్పాలి. మనం యాంటీ క్లాక్ వైజ్ అయితే anti clock wise, clock wise అయితే క్లాక్ వైజ్, అంతేగాని ఉల్టా తిప్పకూడదు అనమాట. ఒకే డైరెక్షన్లో తిప్పాలి. అలా మనం దగ్గర దగ్గర పదిసార్లు, ఒక్కొక్కసారికి వందే సార్లు, అలా పది సార్లు అంటే వెయ్యి సార్లు అవుతుందన్నమాట. ఈ వందే సార్లు తిప్పిన తర్వాత మనం పోసిన వాటర్ ఉంటుంది కదా, వాటర్ వంచేయండి, మరలా వాటర్ పోయండి, అలా పది సార్లు వాటర్ పోయండి, పోసి దాన్ని తిప్పండి. తిప్పితే మీకు ఒక నవనీతంలో తెల్లటి ఫోమ్లా వస్తుంది అనమాట ఆ నెయ్యి. దాన్ని ప్రతిరోజు మీరు ఉదయం సాయంకాలం పడు పడుకునేటప్పుడు ముఖానికి అప్లై చేయండి. ఆ మచ్చలు తర్వాత డార్క్ సర్కిల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అప్లై చేయండి. అప్లై చేస్తే మీరు తర్వాత రోజు ఉదయం లేచినప్పటికీ చూస్తారు మీరు ముఖం అంతా శుభ్రం కాంతివంతంగా చాలా స్మూత్గా తయారవుతుంది అనమాట. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
మీకు నడుము నుండి కాలు వరకు నొప్పిగా ఉందా? అయితే అది సయాటికా పెయిన్ కావచ్చు. సయాటికా నర్వ్ అనేది మన శరీరంలో అతిపెద్ద నర్వ్. ఇది వెన్నెముక నుండి ప్రారంభమై హిప్స్, టైస్, మోకాళ్ళు మరియు కాళ్ళ వరకు వ్యాపించి ఉంటుంది. ఈ నర్వు మీద ఒత్తిడి పడినప్పుడు తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ నొప్పినే మనం సయాటికా పెయిన్ అంటాం. ఈ ఒత్తిడికి ముఖ్యమైన కారణం డిస్క్ బల్జెస్ లేదా స్పాండిలైటిస్. అయితే ఈ సయాటికా పెయిన్కి సొల్యూషన్ ఉందా? ఉంటే ఏంటి? Welcome to Vaidya Wellness Center. మా వద్ద అద్భుతమైన ఆయుర్వేద చికిత్సలైన డీప్ టిష్యూ మసాజ్, మర్మా థెరపీ, నాడీ వైద్యం, సిద్ధ వైద్యం, ఆక్యుపంచర్ మరియు కప్పింగ్ థెరపీలతో ఈ సయాటికా పెయిన్ని పూర్తిగా దూరం చేస్తాం. మీరు కూడా ఈ సయాటికా పెయిన్ని నయం చేసుకొని హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించండి మా vaidya wellness centre.
తర్వాత ఇంకొకటి అద్భుతమైన ప్రక్రియ ఇంకోటి ఉంది. ఇది కూడా మీరు శ్రద్ధగానే చేసుకుంటే వీడి మచ్చల నుంచి మీరు బయటపడవచ్చు. అదేంటంటే ఆముదం, వంట ఆముదం. ఇందులో మనకి మామూలుగా బయట దొరుకుతున్న షాపుల దగ్గర ఆముదం కాకుండా వంట ఆముదం అంటే ఇస్తారన్నమాట వాళ్ళు. ఆ వంట ఆముదాన్ని తీసుకోండి. తీసుకుని దాన్ని కూడా మీరు వాటర్ పోసి ఆముదాన్ని కూడా చేతితోటి మీరు బాగా రుద్దండి. ఒక పళ్ళెంలో వేసి రుద్దితే ఆముదం ఏమవుతుందంటే తెల్లగా మీకు ఒక ఫోమ్ లాగా వస్తుందన్నమాట. ఆ ఫోమ్ని మీరు ఏం చేస్తారంటే కాటన్ దూది తీసుకుని దూదిని ఇలా వెడల్పుగా చేసి మన ఐకి సరిపడా చేసి దాని మీద రాసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కంటి మీద పెట్టుకోండి. ఇలాగా అవి లిక్విడ్ కింద వచ్చింది కదా ఆముదం, దాన్ని దాని మీద రాయండి మొత్తం అంతా రాసి అప్పుడు కంటి మీద మీరు పెట్టుకుంటే ఆ కంటి కింద ఉన్న డార్క్ సర్కిల్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా తగ్గుతాయి. మీకు హై ఈ రోజుల్లో కంప్యూటర్ జాబ్స్ తర్వాత ఎక్కువగా మనం మొబైల్స్ చూసి ఎక్కువ హై స్ట్రెయిన్ అవుతుంది కదా, అది కూడా చాలా బ్రహ్మాండంగా తగ్గుతుంది అనమాట ఈ ప్రక్రియ ద్వారా. తర్వాత ఈ మంగు మచ్చలు, తర్వాత కంటి కింద నల్లటి వలయాలు, చార్లు, తర్వాత ఈ మొటిమలు, బ్లాక్ హెడ్స్, ఇటువంటి వాటిని సమర్థవంతంగా నిర్మూలించడానికి మా వైద్య వెల్నెస్ సెంటర్లో ఈ ముఖానికి మసాజు అంటే ఘోష అనేటువంటి ఒక ఈ థెరపీ సంబంధించిన టూల్ అనమాట. దీని ద్వారా ఘోష మసాజ్ అనేది కూడా చేస్తారు మా వైద్య వెల్నెస్ సెంటర్లో. దీని ద్వారా కూడా మనం దీన్ని సమర్థవంతంగా మనం పోగొట్టుకోవచ్చు అనమాట. అలాగే బ్లడ్ కప్పింగ్, ఈ బ్లడ్ కప్పింగ్ అంటే hijama అనేది కూడా చేస్తారనమాట ముఖానికి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట hijama అనేది. ఈ మంగు మచ్చలకి ఇది హండ్రెడ్ పర్సెంట్ షూటబుల్ అనమాట. ఇది మా వైద్య వెల్నెస్ సెంటర్లో జరిగేటువంటి ఒక థెరపీ అనమాట. మేము ఇంకో ఇంకో ప్రక్రియను కూడా చేస్తాం అనమాట, నేత్రవస్తి. ఈ నేత్రవస్తి అంటే మనం ఈ కళ్ళల్లో ఆవు నెయ్యిని పోయడం, గోరువెచ్చటి అంటే మనం చాలా గోరువెచ్చటి ఆవు నెయ్యి, నాటు ఆవు నెయ్యి అనమాట. చుట్టూరు మనం మైదా పిండిని ఒక గట్టు కింద కట్టేసి చుట్టూరు ఇలాగా ఒక్కొక్క కంటిలోనే ఒక్కొక్క ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆవు నెయ్యిని పోయడం. ఆవు నెయ్యిని పోసి ఆ నేత్రవస్తి చేస్తున్నప్పుడు మన కన్నుని తెరిచే ఉంచాలి. తెరిచే ఉంటే ఈ కళ్ళు కింద ఉన్న డార్క్ సర్కిల్స్ అనేవి చాలా బాగా తగ్గుతాయి. అలాగే మనకి ఐ యొక్క ఈ స్టెయిన్ అయిపోతుంటుంది కదా, డ్రై అయ్యి అవుతూ ఉంటుంది చాలామందికి. తర్వాత కళ్ళమ్మట అనుకోకుండా నీళ్ళు వచ్చేయడం, కళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా దీంతో చాలా బాగా తగ్గుతాయి. అలాగే కంటి కింద చార్లు ఇవి కూడా చాలా బాగా తగ్గుతాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న జాగ్రత్తలన్నింటినీ పాటిస్తే మనం వీటి నుంచి బయటపడవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆరోగ్యపరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.